Chandrababu Naidu రావాలని కోరుకుంటున్నాం.
Chandrababu గారు రావాలని కోరుకుంటున్నారు. ఎందుకండి? ఎందుకు చెప్పండి?
అంటే పనులన్నీ ఆగిపోయినాయి, ఏమీ రోడ్లు కానీ ఏమీ అభివృద్ధి చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తర్వాత ఏంటంటే సంక్షేమ పథకాలని చెప్పడం తప్ప ఏమీ ఏ జనాలకి ఏమైనా అందుబాటులో ఏమీ లేవు.
హ్మ్. హ్మ్. ఏమి లేవు.
నిత్యావసర వస్తువులు అన్నీ పెరిగిపోతున్నాయి.
హ్మ్.
అది
Chandrababu గారు వస్తే ఇయన్నీ కంట్రోల్‌లోకి వస్తాయంటారా మరి?
మార్పు వస్తుందని కోరుకుంటున్నాం.
మార్పు వస్తదనుకుంటున్నారు.
జగన్ కూడా ఏదో చేస్తాడనుకున్నారు, కానీ వాళ్ళ జగన్ ఏం చేయలేకపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ డబ్బులు వేస్తున్నాం డబ్బులు వేస్తున్నాం అని అనుకున్నారు తప్ప డబ్బులు వేసేయడం తప్ప ఇక జనాలకి ఏ రకమైన అభివృద్ధి మాత్రం ఏం సాగలేదు లేదు.
హ్మ్. లేదంటారు. హ్మ్. ఈసారి Rajahmundry సిటీలో ఎలా ఉండబోతుంది? భరతరామ్ గారా? Adireddy Vasu గారా? ఇద్దరిలో ఎవరు ఎక్కువ హవా నడుస్తుంది ఇక్కడ?
Adireddy Vasu గారు హవా ఎక్కువ నడుస్తుంది.
నడుస్తుందంటారు. ఎందుకంటారు? అంటే ఈ కూటమి వల్ల లేకపోతే ఇండివిడ్యువల్‌గానే ఆయనకా బలం ఉందా?
ఎందుకంటే కాదు, దాని కాదు, వాళ్ళ కమ్యూనిటీ ఎక్కువ, వాళ్ళ కమ్యూనిటీ ఎక్కువ, వాళ్ళ కమ్యూనిటీ ఎక్కువ.
హ్మ్. ఎక్కువంటారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మొన్నసారి ఎలక్షన్లో కూడా ఆదిరెడ్డి భవానీ కూడా నెగ్గడానికి నెగ్గారు, దాన్ని నెగ్గారు.
హ్మ్. భవానీ గారే గెలిచారు. ఈ ఊపులో కూడా.
మరి నెక్స్ట్ మరి ఈసారి ఎవరు నెగ్గుతారు అన్నది జనంలో చూసుకోవాలి.
హ్మ్.
మరి ఏం నెగ్గుతారు నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హవా అయితే మాత్రం ఈయనది నడుస్తుందంటారు. హ్మ్. ఈ భరతరామ్ గారు ఏదో బాగా డెవలప్ చేశారు Rajahmundry అంటారు. ఎంతవరకు వాస్తవం అండి?
కొన్ని చోట్ల కొన్ని చేశారు, కొన్ని ఏరియాలో చేశారు తప్ప అన్నీ ఏమీ చేయలేదు.
హ్మ్.
రోడ్లు ఏమీ ఆయన ఎంపీగా చేయవలసిన కొన్ని కొన్ని పథకాలు ఏమి సరిగ్గా చేయలేదు కూడాను.
హ్మ్. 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 హ్మ్.
కొన్ని కొన్ని వేరే వేరే చోట్ల చేశారు తప్ప అన్ని చోట్ల ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్. చేయలేదంటారు.
ఆయన కావాల్సిన ముఖ్యమైన రోడ్లే డెవలప్ చేశారు.
హ్మ్. ఓకే అండి. ఓకే.
అది నిత్యావసర వస్తువులు మాత్రం అందుబాటులో లేవు.
రైట్ అండి. హ్మ్.
ఇప్పుడు వచ్చి ఇసుక దండా కూడా లేదు.
ఇసుక కూడా అందుబాటులో లేదంటారు. హ్మ్. హ్మ్.
వాళ్ళ నెక్స్ట్ మళ్ళీ ఆయన వస్తే మళ్ళీ హైదరాబాద్ పోయే పరిస్థితి వస్తుంది.
హ్మ్. <chuckles> అంటే వలస వెళ్ళిపోవాలంటారా ఇక్కడోళ్ళు?
వలస ఏమో చూడాలి సార్, ఉన్నది ఉన్నది అనుకుంటున్నాను.
జగన్ గారు గెలిస్తే? ఆ పరిస్థితి ఉందంటారు. అమ్మో! ఆ! ఓకే అండి. ఓకే.